రామకృష్ణాపూర్లోని తవక్కల్ ఉన్నత పాఠశాలలో మంచిర్యాలలోని మ్యాక్స్ కేర్ రాఘవేంద్ర పిల్లల హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత మెగా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తవక్కల్ విద్యా సంస్థల అధినేత అబ్దుల్ అజీజ్, పట్టణ S I Rajasekhar, municipal chairman Jangankala, vice chairman Sagar Reddy, స్థానిక కౌన్సిలర్లు పలువురు పాల్గొన్నారు. ఈ క్యాంపులో doctor Tejaswini general physician, doctor Nagaraju critical care and anaesthesia, M Satish Kumar పిల్లల వైద్య నిపుణులు, జి లక్ష్మి స్త్రీల వైద్య నిపుణులు మరియు ఎన్ శ్రీకర్రావు జనరల్ సర్జన్ పాల్గొని దాదాపు ఏడు వందల మందికి వారి ట్రీట్మెంట్ అందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు అబ్దుల్ అజీజ్, ఎస్ఏ రాజశేఖర్ మాట్లాడుతూ వర్షాకాల సమయంలో ప్రజలకు ఎంతో అవసరమైన వైద్య సేవలు మరియు దాదాపు లక్ష రూపాయల విలువైన మందులు ఉచితంగా అందివ్వడానికి ముందుకు రావడాన్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హెల్త్ కార్డు ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్డు ఉన్న వారికి ఈ సంవత్సరంలో పన్నెండు సార్లు మ్యాక్స్ కేర్ హాస్పిటల్లో ఓపీ ఫీజు తీసుకోవడం జరగదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైద్య సేవలు అందించిన డాక్టర్స్ మాట్లాడుతూ తమకు రామకృష్ణపూర్ పట్టణ ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించడానికి వేదికను మరియు వచ్చిన ప్రజలందరికీ స్నాక్స్ ఇచ్చిన తవక్కల్ పాఠశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య సేవలు పొందిన ప్రజలు మాట్లాడుతూ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన తవక్కల్ పాఠశాల యాజమాన్యానికి మరియు Maxcare hospital, Raghavendra hospital యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈరోజు మన రామకృష్ణాపూర్ పట్టణంలో తవకాల్ హై స్కూల్ నందు నిర్వహిస్తున్నటువంటి ఈ మెగా మెడికల్ క్యాంప్కు ఆహ్వానించినటువంటి శ్రీ అజీజ్ సార్ గారికి, తర్వాత ఈ ఏర్పాటు చేసినటువంటి Max Care and Raghavendra hospital doctors and వారి సిబ్బందికి, మేనేజ్మెంట్కు, తర్వాత ఈ కార్యక్రమానికి అందరినీ ఆహ్వానించినటువంటి అందరికి కూడా అందరికీ శుభోదయం. ఈరోజు ప్రతి ఒక్కరిలో కూడా ఇప్పుడు లైఫ్ స్టైల్లో ప్రతి ఒక్కరు కూడా హెల్త్ ఇష్యూస్ ఎక్కువ పట్టించుకోకుండా మిగతా విషయాల్లో చాలా బిజీ అయిపోయి అందరూ కొద్దిగా వేరే విషయాలపైన ఎక్కువ దృష్టి, హెల్త్ పైన ఎవరు కూడా ఎక్కువ దృష్టి పెట్టకపోవడం వల్ల కూడా చాలామంది అనారోగ్య కారణాలు అవుతూ ఉన్నారు. కొంతవరకు ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా సిక్స్ మంత్కి ఒకసారి చెకప్ చేయించుకునే అవసరం చాలా ఉంటుంది. కానీ చాలామంది దీన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇప్పుడు జరుగుతున్నటువంటి కొన్ని అకాల మరణాలు చూస్తూ ఉంటే మనకు హార్ట్ స్ట్రోక్ కానీ, ఇంకా ఇతర బీపీ కానీ, తర్వాత మిగతా వీర అనారోగ్యాల కారణాలు అవుతూ ఉన్నారు. చాలామంది కూడా అది తెలియకుండానే వారికి స్టేజ్ దాటేసరికి హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమము ఇలా ఏర్పడడం చేయడం వల్ల కొంతలో కొంతమంది కన్నా తమకున్న డిసీజ్ బయటపడి తర్వాత తొందరగా ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల తమ ప్రాణాలు నిలుపుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా నేను చాలా మంచి గొప్ప కార్యక్రమం నేను అనుకుంటున్నాను. ఈ ఈ ఇలాంటి విషయాలు కూడా మనకు ఇలాంటి అవకాశాల్ని మన ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకొని తమ హెల్త్ కూడా బాగా చూసుకోవాలని కోరుకుంటూ.
ఈ క్యాంప్కి సహక సహకరించినందుకు అజయ్ సార్ గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఈ క్యాంప్లో మన మనము పేషెంట్స్కి కూడా ఉచిత హెల్త్ కార్డ్ ఇస్తున్నామండి. ఆ హెల్త్ కార్డుతోని ఓపీ అనేది ఫ్రీ అవుతుంది. అండ్ ఏమైనా ల్యాబ్లో కానీ ఏమైనా ఉంటే డిస్కౌంట్ అవుతుంది. సో ఈ సద్ అవకాశాన్ని సద్వినియోగపరచాలని కోరుకుంటున్నాను.
Maxcare multi speciality hospital and Raghavendra పిల్లల హాస్పిటల్ మంచిర్యాల వాళ్ళ సౌజన్యంతో ఈరోజు ఆదివారం తవక్కల్ హై స్కూల్ రామకృష్ణాపూర్ మెయిన్ బ్రాంచ్లో ఉచిత మెగా హెల్త్ క్యాంప్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ హెల్త్ క్యాంప్ని రామకృష్ణాపూర్ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని, ఈ వర్షాకాలంలో మనకు నార్మల్గా వచ్చే అన్ని వ్యాధులకు, జబ్బులకు, కడుపు నొప్పికి అండ్ వామిటింగ్స్కి, ప్లస్ అదేవిధంగా general medicine, general surgeon, orthopaedic, gynaecologist, ఈ విధంగా పెడియాట్రిక్ డాక్టర్స్ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ హెల్త్ క్యాంపులో అన్ని రోగాల క్యాంపుని సద్వినియోగం చేసుకోవాలని తవక్కల్ స్కూల్ యాజమాన్యం ఈ కార్యక్రమాన్ని గొప్పగా తీసుకోవడం జరిగింది. దీనికి సహకరిస్తున్న doctors and Maxcare hospital and Raghavendra పిల్లల హాస్పిటల్ వారికి, మరియు అదేవిధంగా మిగతా డాక్టర్స్కి, ప్లస్ రామకృష్ణాపూర్ పట్టణంలో మాకు ఇటువంటి మంచి స్వచ్ఛంద కార్యక్రమాలు చేయడానికి రైనీ సీజన్లో మనం హెల్త్ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ హె హెల్త్ కాన్షియస్ ఉండాలి, ఎందుకంటే prevention is better than cure. So రోగం రాకముందే నివారణ మార్గం చూసుకున్నట్టయితే మనం రోగాల బారిన పడకుండా ఉంటాము. కాబట్టి సో మనం హెల్త్ పరంగా కరోనా తర్వాత ప్రజలందరూ చాలా హెల్త్ పరంగా ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి విషయాల్ని తవక్కల్ యాజమాన్యం గుర్తించి మంచి హాస్పిటల్ వాళ్ళతో మంచి ట్రీట్మెంట్ అందించాలనే ఒక సదుద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారాన్ని తీసుకోవాలి. అదేవిధంగా మంచి హెల్త్గా ఉండాలంటే వ్యాయామం చేయాలి. సో వ్యాయామంతో పాటు మంచి ఆహారం తీసుకున్నప్పుడే మనం ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. సో భారతదేశంలో లైఫ్ ఎక్స్పెక్టెన్సీ దాదాపు మిగతా దేశాల్లో ఎనభై సంవత్సరాలు ఆ విధంగా బతుకుతుంటే మన దగ్గర కేవలం అరవై ఐదు సంవత్సరాల్లోనే మనం కాలం బాగుంటుందని తవక్కల్ యాజమాన్యం కోరుకోవడం జరిగింది. దీనికి ఇక్కడ నివసించే ప్రాంత ప్రజలందరూ కూడా చాలా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ మెగా క్యాంప్ని యూటిలైజ్ చేసుకుంటున్నారు.